వస్తున్నాం. కాబట్టి ఒకటి, ఇష్టానుసారముగా జీవించేదే, ఇష్టమైనట్టుగా ప్రవర్తించేదే, దేవునికి విరోధముగా బ్రతికేదే పాపము అంటారు. పాపము అనడానికి మానవుని జీవితంలో తల్లి గర్భములో నుండే పాపము మానవుడు చేస్తున్నాడు. పాపము వలన వచ్చు జీతము మరణమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని ఉంది. ఒక ఆయన యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఒక ధనవంతుడు, ఒక కోటీశ్వరుడు, ఒక విద్యావంతుడు, అన్ని నైతిక విలువలు కలిగినటువంటి వాడు. ఆయన వచ్చి ఒక మాట అన్నాడు, నిత్య జీవం పొందుటకు నేనేమి చేయాలి అన్నాడు. అంటే నిత్య జీవం పొందుటకు తర్వాత నేను సద్బోధకుడనని మీరు సంబోధిస్తున్నారు, ఇది ఎలా మీకు గ్రహించగలిగినారు అన్నాడు.
హాస్పిటల్ హాస్పిటల్ మసీద్ ఉందా? మసీద్ దగ్గర షోరూమ్ దగ్గర పక్కన
అంటే నిత్య జీవము అనేది దేవుడు మాత్రమే ఇస్తాడు అనేటువంటిది ఆయన ఒక గ్రహింపు కలిగింది. దేవుని యొద్దకు వచ్చి నిత్య జీవం పొందాలంటే నేనేమి చేయాలంటే, నీకు కలిగినది అమ్మి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అన్నాడు.
Zero double six zero double six
తర్వాత ఏమన్నాడంటే, నేను దేవుని యొక్క భయము కలిగినటువంటి వాడను, ఇతరులకు హెల్ప్ చేసేటువంటి వాడను, తర్వాత దాన ధర్మములు చేసేటువంటి వాడను, ఇవన్నీ కూడా నా చిన్ననాటి నుండి చేస్తున్నాను అన్నాడు.
double three.
సరే మంచిది, ఆజ్ఞలు గైకొనుట కూడా మంచిదే అని చెప్పి చెప్తూ వచ్చినాడు. ఈనాడు లోకంలో మానవుడు ఆజ్ఞలు గైకుంటే చాలు, నీతిగా బ్రతికితే చాలు, తర్వాత నిత్యత్వంలో మనం చేరతాము అనేటువంటి అవగాహన మానవునికి ఉంది. ప్రియమైన స్నేహితులారా, ఈనాడు లోకంలో నీ నీతి దానములు అవి ఏమి చేయలేవు, నీ ధర్మకార్యములు నిన్ను ఏమీ చేయలేవు. కాబట్టి నీవు ప్రత్యేకంగా దేవుని యొక్క రాజ్యమును చేరుకోవాలంటే అది ఉచితంగా చేరుకోవచ్చు. నీ నుండి దేవుడు ఏమీ కోరట్లేదు. అందుకనే ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించకంటే సూది బెచ్చములో ఒంటె దూరుట సులభము అన్నాడు. చూడండి, ధనమును ఆస్తిని డబ్బును సమస్తము కలిగి ఉన్నామే, మరి నిత్యజీవం ఎలా పొందాలి? అది ఏ విధంగా వస్తుంది? నిత్యజీవం ఇవ్వడానికి ఒక దేవుడు మాత్రమే ఈ లోకానికి వచ్చాడు. ఆయనే నువ్వు ఎంతసేపు చెప్పినా ఆ యేసు ప్రభువు గురించి చెప్పడానికి చెప్తున్నావులే నువ్వు అనుకుంటావు. యేసు ప్రభు పాపులకు రక్షకుడు. పాపము చేస్తూ నిత్య నాశనమునకు గురైన ప్రజలను తప్పించడానికి, విడిపించడానికి యేసు ప్రభు లోకరక్షకుడుగా భూమి మీదకి దిగి.